మనం ఎగ్ ఫ్రైడ్ రైస్. ఈరోజు మనం నా స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ చూపిస్తా. ఇంతకీ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు. అది నేను మా మమ్మీ ఉండాలి. ఇప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్కి క్యాబేజీ, ఆనియన్, కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న బీనీస్, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్, కొత్తిమీర, ఒక 3 ఎగ్స్. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రాండి. ఇప్పుడు మనం స్టవ్ అంటించి బాండీ పెట్టి ఆయిల్ పోసాం. దీంట్లో మనం 3 ఎగ్స్ కొట్టి పోసాము. ఫస్ట్ దీన్ని మనం ఫ్రై చేసేసి పక్కన పెట్టి ఆనియను, క్యాబేజీ, బీనీసు, కరివేపాకు అన్నీ వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి, కొంచెం హాఫ్ ఫ్రై. ఇప్పుడు మనం దాంట్లో కాస్త టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకున్నాము. ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసాం. బాగుంటుందండోయ్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చేసి చూడండి కరెక్ట్గా, చాలా టేస్టీగా, బయట ఫ్రైడ్ రైస్ కన్నా చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం కారం వేసుకున్నాము. కారం మీ ఇష్టం, ఎంత కావాలంటే అంత వేసుకోండి, మీరు తినే స్పైస్ని బట్టి. కొంచెం ధనియాల పొడి వేసాము. మనం రైస్ వేసుకున్నాం కదా, ఈ రైస్ మంచిగా కలుపుకోవాలి ఉండలేకుండా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా అంటారు, ఇలా చేసుకొని తినండి, మళ్ళీ మళ్ళీ తింటారబ్బా. ఒక్కటి కాదు 4-5 ప్లేట్లు లాగుతారు, అంత బాగుంటుంది. ఎగ్ ఫ్రై చేసుకున్నాం కదా, హాఫ్ ఫ్రై చేసుకున్నాం కదా, అది ఇందులో వేసేసాం. ఇప్పుడు బాగా కలపాలి. కొత్తిమీర వేసుకున్నాము కొద్దిగా, వేసుకొని మంచిగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి మీరు కూడా, మళ్ళీ మళ్ళీ తింటారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా tasty tasty egg fried rice super ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. లొట్టలు వేసుకుంటూ తినచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే సూపర్, మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీరే అంటారు సూపర్ అని. ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ బాక్స్లో పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టకా టకా కొట్టేయండి. ఓకేనా? Bye bye.